నమస్కారం, raitu Ranjani ఛానల్ కి స్వాగతం. సేంద్రియ వ్యర్థాలను కేవలం 8 గంటల్లో కంపోస్ట్ ఎరువుగా మార్చే ఆధునిక టెక్నాలజీని బెంగళూరుకు చెందిన waste is gold అనే స్టార్టప్ రూపొందించింది. ఇంత సూపర్ ఫాస్ట్ గా పోషకవంతమైన కంపోస్ట్ తయారు చేయగల మరో సంస్థ లేదని చెప్పొచ్చు. 20 కిలోల నుంచి 10 టన్నుల చెత్తనైనా కేవలం 8 గంటల్లో ఎటువంటి హానికరమైన వాయువులను వెలువరించకుండా కంపోస్ట్ గా మార్చేస్తుంది ఈ సంస్థ. అయితే ఈ సంస్థ రూపొందించిన Gold Composter ఇలా చేస్తుందన్నమాట. ఇక సేంద్రియ చెత్తను అత్యంత వేగంగా కంపోస్ట్ గా మార్చే సూక్ష్మజీవుల మిశ్రమాన్ని బయోరియాక్టర్ టెక్నాలజీని ఉపయోగించుకునే నేచురల్ బయోమెకానికల్ ప్రాసెస్ ను అనుసరిస్తున్నాం. టన్నుల కొద్దీ చెత్తనైనా సరే ఒక్క రోజులోనే ఎరువుగా మార్చేస్తామంటున్నారు ఈ స్టార్టప్ అధినేత తివారీ. అయితే అధికంగా వేడిని ఉత్పత్తి చేయకుండా సేంద్రియ వ్యర్థాలను అతివేగంగా విచ్ఛిన్నం చేస్తున్నందువల్ల మిథేన్ వంటి హానికర వాయువులు వెలువడకుండా చూస్తున్నారు. అయితే దీనివల్ల వ్యర్థాలను కంపోస్ట్ గా మార్చే పనిలో కాలుష్యం లేకుండా పోతుంది. ఇక ఆక్సిజన్ ను ఉపయోగించే సూక్ష్మ జీవరాశిని బయోరియాక్టర్ ను ఏరోబిక్ డీకంపోజిషన్ పద్ధతిలో వాడడం వల్ల ఇది సాధ్యపడుతుందన్నారు ఆయన. అయితే ఇది తయారు చేస్తున్న కంపోస్ట్ ను తిరిగి మళ్ళీ ఏ ప్రాసెసింగ్ చేయాల్సిన అవసరం లేదని నిల్వ చేసుకోవచ్చని కూడా చెప్పారు. ఇక ల్యాండ్స్కేపింగ్ కోసం అయితే అదే రోజు వాడుకోవచ్చని కూడా తెలియజేశారు. ఇక వ్యవసాయం కోసం అయితే 3 నుంచి 7 రోజులు మాగిన తర్వాత ఇక వాటిలో వేసుకుంటే పోషకాలు పుష్కలంగా భూమికి అందుతాయని కూడా తివారీ చెప్పుకొచ్చారు. ఇక వండిన ఆహార వ్యర్థాలు, సేంద్రియ తడి చెత్త, ఎముకలు, మాంసం వ్యర్థాలు, ఈకలు, గుడ్ల పెంకులు, కూరగాయ వ్యర్థాలు, లేత కొబ్బరి బోండాల డొప్పలు, పండ్ల తోటల వ్యర్థాలు, గడ్డి కత్తిరింపులు, టిష్యూ పేపర్లు, ఎస్టిపి వ్యర్థాలు, ఇక ఇటువంటి వేటినైనా సరే తమ గోల్డ్ కంపోస్ట్ ద్వారా సమర్థవంతంగా 8 గంటలు కంపోస్ట్ గా మార్చవచ్చని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇది నిజంగా గోల్డ్ కంపోస్టరే. ఎందుకంటే పట్టణ వ్యర్థాలను సేకరించిన తర్వాత అందులోని కుళ్ళే సేంద్రియ వ్యర్థాలను, కుళ్ళని ప్లాస్టిక్ తదితర వ్యర్థాలను వేరు చేయడం పెద్ద పని. ఈ పనిని కూడా గోల్డ్ కంపోస్టరే చేస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. ఇది చాలా ముఖ్యమైన ఆవిష్కరణగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ కంపోస్టర్లను దేశంలో 150 చోట్ల నెలకొల్పారు. 2500 టన్నుల చెత్తను 1200 టన్నుల కంపోస్ట్ గా మార్చేయడం కూడా జరిగిందట. అయితే ఇదంతా ఒక్క రోజులో జరగలేదు, 10 ఏళ్ల ప్రయాణం, ప్రయాస దీని వెనుక ఉంది అని ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఈ గోల్డ్ కంపోస్టర్లను నగరాలు, పట్టణాలు, కాలనీలు, వార్డులు, ఇక గేటెడ్ కమ్యూనిటీలు, ఆ అపార్ట్మెంట్ల దగ్గర నెలకొల్పి ఎక్కడెక్కడ సేంద్రియ వ్యర్థాలను కంపోస్ట్ గా మారుస్తే నగరాలు, పట్టణాల మూలంగా చెత్త కొండలుగా పేరుకుపోయే సమస్య ఇట్టే పరిష్కారం అవుతుందని చెప్పారు. ఇక పార్కులకు, ఇంటి పంటలకు, పంట పొలాలకు కూడా సిటీ కంపోస్టు పెద్ద పరిమాణంలో అందుబాటులోకి వస్తుందని, ఇక ఆల్ the best అని కూడా అందరూ చెబుతున్నారు. మరి ఇటువంటి కంపోస్ట్ ఎరువుని తయారు చేసే మిషన్ కూడా ఇప్పుడు రైతులకు అందుబాటులో ఉండడం కూడా ఇది నిజంగా అత్యంత సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు.
ఇప్పట్లో ఇక రసాయన ఎరువులకు బదులుగా కంపోస్ట్ ఎరువులు వాడడం వల్ల కూడా భూమి సారవంతం అవుతుంది. కాబట్టి రసాయనిక ఎరువుల వల్ల కాకుండా ఇట్లా కంపోస్ట్ ఎరువులను యూజ్ చేయడం వల్ల భూమి సారవంతం అవుతుంది. కాబట్టి ఇటువంటి యంత్రాలను కొనుగోలు చేయడం కూడా చాలా మంచిదని చెబుతున్నారు రైతు నిపుణులు. మరి దీని గురించి మీకేమనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.